రెండున్నర దశాబ్దాల కల నెరవేరింది.
भारत माता की, भारत माता की,
ఢిల్లీ పీఠాన్ని బీజేపీ కైవసం చేసుకుంది. Modi, అమిత్ షా వ్యూహాలు ఫలించాయి. ఎట్టకేలకు నలభై ఎనిమిది సీట్లని ప్రస్తుతానికైతే చూసుకున్నట్లయితే నలభై ఎనిమిది సీట్లలో బీజేపీ లీడింగ్లో ఉంది. యాభై రెండు శాతం ఓట్ షేరింగ్ని ఇప్పటికే సంపాదించేసింది కమలం పార్టీ. అయితే ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ రేపుతున్న ఏకైక అంశం బీజేపీ సీఎం క్యాండిడేట్ ఎవరని.
भारत माता की,
ఒక పక్క ఆమ్ ఆద్మీ నుంచి చూసుకున్నట్లయితే ఆ పార్టీ గెలిచినట్లయితే అరవింద్ కేజ్రీవాల్, అతిశీనో ఎవరో ఒకళ్ళు ముఖ్యమంత్రి అయిపోయేవారు. కానీ ఇక్కడ బీజేపీ గెలిచింది. ఎగ్జిట్ పోల్స్ చెప్పిన సర్వేలన్నీ దాటుకొని పోయి ఏకంగా ప్రస్తుతం నలభై ఎనిమిది సీట్ల లీడ్లో ఉంది. ఈ ఫిగర్ ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది వేవి చూస్తే. ఇప్పుడు బీజేపీ సీఎం క్యాండిడేట్ ఎవరు, ఎవరిని సీఎం పీఠం వరించబోతుంది, అదృష్టం ఎవరికి మలుపు తిరగబోతుందో ఒకసారి చూసుకుందాం.
भारत माता की,
ముందుగా చూసుకున్నట్లయితే Dushyant Gautam, ఈయన పేరే ఎక్కువగా వినిపిస్తుంది. దీనికి గల కారణాలు కూడా చాలానే ఉన్నాయి. ఈయన బీజేపీ నేషనల్ జనరల్ సెక్రటరీ, దాంతోపాటు దళిత్ లీడర్. దళిత్ నినాదాన్ని కానీ బీజేపీ ఈసారి టేక్ ఓవర్ చేయాలి అనుకుంటే మాత్రం ఈయన్నే ఖచ్చితంగా బరిలో దింపే అవకాశం ఉంది. ఆయనతో పాటు ఎక్కువగా వినిపిస్తున్న మరో పేరు Parvesh Verma. ఎందుకంటే ఈయన ఢిల్లీ ఎక్స్ సీఎం సాహిబ్ సింగ్ కొడుకు. సో ఆయనతో ఉన్న ర్యాపోని కంటిన్యూ చేస్తూనే వారి వారసత్వంగా ఇతనికి ఇవ్వాలని చెప్పేసి బీజేపీ భావిస్తున్నట్లు నేషనల్ మీడియా అయితే చెప్తుంది. దీంతో పాటుగానే Vijender Gupta కూడా రేస్లో ఉన్నారు. ఈయన బీజేపీకి సీనియర్ లీడర్, దాంతోపాటుగానే పెద్ద స్ట్రాటజిస్ట్. ఇప్పటివరకు అరవింద్ కేజ్రీవాల్ వేసిన ఎత్తుగడలన్నింటినీ చిత్తు చేయడంలో దిట్టగా ఈయనకు పేరుంది. ఢిల్లీ అసెంబ్లీలో బీజేపీ నినాదాన్ని గట్టిగా వినిపించిన వ్యక్తి ఈయన. సో ఈయన కూడా సీఎం సీట్ని ఆశిస్తున్నారు. బీజేపీలోని కొంతమంది ఈయనకి సి బీజేపీ సీఎం సీటు ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదన కూడా పెట్టినట్లు మనకు సమాచారం అంతా ఉంది. వీరితో పాటుగా సిక్ సంబంధించి సిక్కులకు కానీ అవకాశం ఇద్దామనుకుంటే మజేంద్ర సింగ్ లైన్లో ఉన్నారు. ఆయనతో పాటు హిందూ తత్వవాదాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనుకుంటే మాత్రం Kapil Mishra రేస్లో ఉన్నారు. వీరితో పాటుగా సీఎం సీట్ని మరో ఇద్దరు కూడా ఆశిస్తున్నారు, రాజ్ కుమార్ చౌహాను, అరవింద్ సింగ్. ప్రస్తుతం జెంట్స్ పరంగా చూసుకున్నట్లయితే వీరందరి పేర్లు పరిశీలనలో ఉన్నాయని చెప్పుకోవాలి.
भारत माता की।
ఇక బీజేపీకి ఎప్పటి నుంచో కలిసి వస్తున్న లేడీస్ మంత్రాన్ని ఈసారి ఢిల్లీ పీఠంపై ప్రయోగిస్తే మాత్రం ఎక్కువగా వినిపిస్తున్న పేరు సీనియర్ లీడర్ అండ్ బీజేపీకి ఒక టాకింగ్ పవర్ లాంటి Smriti Irani పేరు. గతంలో ఎప్పటి నుంచో ఉన్న వ్యక్తి, బీజేపీకి చాలా పటిష్టమైన ఉమెన్ పవర్ని తీసుకురాగలిగిన ఏకైక వ్యక్తి Smriti Irani. Smriti Irani కూడా బీజేపీ అగ్రనాయకత్వం ఈమె పేరుని పరిశీలిస్తున్నారు. ప్రస్తుతానికి ఈవిడైతే ఈ ఎలక్షన్స్లో పోటీ చేయలేదు. ఎమ్మెల్సీ ఇచ్చి ఈవిడ్ని సీఎం చేసే అవకాశం ఉన్నట్లు నేషనల్ మీడియా బలంగా చెప్తుంది. దీంతో పాటుగానే గతంలో సుష్మా స్వరాజ్ ఢిల్లీకి సీఎంగా చేశారు. ఢిల్లీకి ఫస్ట్ లేడీ సీఎం కూడా ఆవిడే. సో ఆవిడ వారసత్వాన్ని కానీ కంటిన్యూ చేయాలనుకుంటే బన్సూరి స్వరాజ్ ఉన్నారు, లేదంటే అతి సమీప బంధువు Rekha Gupta ఉన్నారు. వీరిద్దరికి కాని పక్షంలో Shikha Rai కూడా ఉన్నారు. సో లేడీస్ పక్షాన్ని చూసుకున్నట్లయితే కూడా స్ట్రాంగ్ లీడర్ని బీజేపీ బరిలో దింపే అవకాశం ఉంది. లేదు జెంట్స్కే ఇద్దామనుకుంటే క్యాస్ట్ కానీ, లేదంటే ఎక్స్పీరియన్స్ కానీ, పొలిటికల్ స్ట్రాటజిస్టులు కానీ ఏ అంశాలని పరిగణలోకి తీసుకునిద్ది ఢిల్లీ పీఠాన్ని ఏలే వ్యక్తి దేశాన్ని ప్రభావితం చేయగలడని చాలామంది భావిస్తుంటారు. కాబట్టి మహిళలకు ప్రాధాన్యం ఇస్తారా, లేదంటే జెంట్స్కి ప్రాధాన్యం ఇస్తారా, సీనియర్ లీడర్కి ప్రాధాన్యం ఇస్తారా, కులానికి ప్రాధాన్యం ఇస్తారా అనేది ఈరోజు సాయంత్రం కానీ రేపు ఉదయం కానీ తేలబోతుంది.